పౌలు గారు చెప్పాడు, అలంకరణ చేసుకోండి అన్నాడు. ఎలాగ చేసుకోవాలన్నాడు? తగుమాత్రముగా. ఇక్కడ చూసినట్లయితే కమ్మలు కూడా, చెవి కమ్మలు కూడా ఇచ్చేశారంట కుటుంబం అంతా. గమనించండి, ఒక్కొక్కరు కమ్మలు పెడితే మోకాలు దాకా వస్తున్నాయి. పిల్లలు ఎట్ట పెట్టుకుంటారో కానీ తల్లిదండ్రులు మీరు గమనించండి, ఒక్కొక్కరు కమ్మలు ఇక్కడ దాకా వస్తున్నాయి, మోకాలు దాకా వస్తున్నాయి. మరి కొమ్మలు మరి విచిత్రంగా ఉంటాయి. కొంతమంది కమ్మలు ఎలాగుంటాయో తెలుసా? మన చర్చి గ్రౌండ్ అంత ఉంటాయి, రౌండ్గా వేస్తే ఎట్టుంటాయి? మన చర్చి గ్రౌండ్ అంత ఉంటాయి రౌండ్గా. మరి కొంతమంది విచిత్రంగా ఆడపిల్లలు, చాలామంది పెద్దలు కూడా నాకు చెప్తా ఉన్నారు, సార్ వాళ్ళు చూడండి సార్ జడలు కూడా వేసుకోవట్లేదు, విరబోసుకొని వస్తున్నారని చెప్తా ఉన్నారు. నిజమే, నేను గమనించలేదు ఆ రోజు, కానీ చాలామంది చూసిన వారు చెప్తాను, నేను గమనించలేదు, అయినా కూడా యవనస్తులను హెచ్చరిస్తూ ఉన్నాను. విరబోసుకొని వస్తారు, చక్కగా జుట్లు ఉన్నాయి మీకు, మంచి.